ఆళ్లగడ్డ అనే చిన్న గ్రామంలో రాము అనే కుర్రాడు ఉండేవాడు. రాము అనాథ. అతని తల్లి రాము జన్మించిన కొద్ది రోజుల్లోనే మృతి చెందింది. ఆ తరువాత రామును కేవలం అతని తండ్రే పెంచేవాడు. రాము ఎనిమిదేళ్ల వయసులో ఉండగా అతని తండ్రి ఒక పనిమీద అడవికి వెళ్లి మళ్లీ తిరిగి రాలేదు. అప్పటినుండి రాజు ఒంటరిగా మిగిలిపోయాడు. రాజు గ్రామంలోని ఒక చిన్న కట్టె గుడిసెలో ఉండేవాడు. అతని ఇంటి దగ్గరే గ్రామ సర్పంచ్ గారు, వారి భార్య ఉండేవారు. వారికి సంతానం లేకపోవడంతో రాజు తల్లిదండ్రులు మరణించిన తరువాత వారు రాజును చూసుకునేవారు.
ఈ భోజనం చెయ్యి. ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ నన్ను అడుగు.
పెద్దమ్మ, ఎన్ని రోజులని ఇలా మీకు భారమై ఉంటాను? నాకు చాలా సిగ్గుగా ఉంది.
అరే, నువ్వు ఏం మాట్లాడుతున్నావ్? నేను నిన్ను కనకపోయినా నా సొంత కొడుకులగా. అలాంటప్పుడు నువ్వు మాకు భారం ఇలా అవుతావు. అవన్నీ ఆలోచించకుండా ముందు భోజనము చెయ్యి.
అని చెప్పి సర్పంచ్ గారి భార్య లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాము భోజనం చేసి బయటికి వస్తాడు. అదే సమయంలో సర్పంచ్ గారు కనపడతాడు. సర్పంచ్ గారి దగ్గరికి వెళ్తాడు.
రాము, భోజనం చేశావా?
హా అయ్యగారు, ఇప్పుడే పెద్దమ్మ భోజనం పెట్టి వెళ్ళింది. తిని ఇప్పుడే బయటికొస్తున్నాను.
హా, సంతోషం. నువ్వు పెద్దవాడివి అయ్యావు. జాగ్రత్తగా వహించు.
అయ్యగారు, మీరు నాకు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పటి నుండి చూసుకుంటున్నారు. కానీ ఇప్పుడు నాకు సిగ్గుగా ఉంది. నేను ఏదొక పని చెయ్యాలి అనుకుంటున్నాను.
ఇందులో సిగ్గుపడటానికి ఏముంది? మేము నిన్ను మా కొడుకు అనుకున్నాము. అయినా నీకు ఏదైనా చెయ్యాలి అనిపిస్తే అయితే విను. మన ఊరు పక్కన ఉన్న అడవి ముందులాగా భయపడే విధంగా లేదు. ఆ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టు లేదా తేనె పోగు చెయ్యి.
సరే అయ్యగారు, నేను రేపు ఉదయమే అడవికి వెళ్తాను. ఇప్పుడు నేను నా కోసం మరియు మీకోసం ఏదైనా చేసి చూపించాల్సిన సమయం వచ్చింది.
రాము మరుసటి రోజు ఉదయమే అడవికి బయలుదేరాడు. అడవిలోకి వెళ్తూ వెళ్తూ తనలో తాను ఇలా అనుకున్నాడు.
ఏది ఏమైనా అయ్యగారు చిన్నప్పటి నుండి నాకు చాలా సహాయం చేశారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నా కాళ్ల మీద నేను నిలబడి వారికి సేవ చేయాలి. వారికి సంతానం లేదు అనే భావం కలగకుండా చూసుకోవాలి. వారు ఆనందంగా ఉండాలి.
అలా అనుకుంటూ ఉండగా అనుకోకుండా అతని చూపు ఒక గ్రద్ద మీద పడింది. అది రాముని దీర్ఘంగా చూస్తుంది.
అరే, ఈ గ్రద్ద ఏంటి నన్నే అంత దీర్ఘంగా చూస్తుంది? దేన్ని చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది.
అలా అనుకుంటూ ఉండగా ఆ గ్రద్ద ఎగురుకుంటూ రాము దగ్గరికి వచ్చి మనిషిలా మాట్లాడసాగింది.
నాకు నీ గురించి మొత్తం తెలుసు. నీ పేరు రాము, నువ్వు మహేష్ కొడుకువి.
గ్రద్ద మాట్లాడడం చూసి రాము చాలా భయపడ్డాడు. రాము ఇలా అంటాడు.
ఇది ఎలా సాధ్యం? గ్రద్ద మనిషిలాగా మాట్లాడడం. బహుశా ఇది నా దృష్టిలోపం అనుకుంటా. గ్రద్ద ఎక్కడైనా మనిషిలా మాట్లాడుతుందా?
కాదు, ఇది నీ దృష్టిలోపం కాదు. నేను నిజంగా మాట్లాడే గ్రద్దని. అసలు విషయం చెప్పాలంటే నేను కూడా ఒకప్పుడు మనిషినే. కాని ఒక మంత్రికుడు నాకు శాపం పెట్టాడు. నేను గ్రద్దగా మారిపోయాను. నాకు మీ నాన్న గురించి మొత్తం తెలుసు. కొంతకాలం క్రితం అడవికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు.
అరే, ఎవరు నువ్వు? నీ మాటలు ఇలా నమ్మాలి?
ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు కొన్ని సంవత్సరాల నుండి మీ తండ్రి లేకుండా జీవిస్తున్నావు. మీ ఊర్లో ఎవరు మీ తండ్రి గురించి మాట్లాడలేదు. నీకు ఎవరూ సహాయం చెయ్యలేదు, ఒక్క సర్పంచ్ తప్ప. కానీ నేను మీ తండ్రి గురించి మొత్తం చెప్పగలను. మీ తండ్రి ఇప్పుడు కూడా జీవించే ఉన్నాడు. ఎక్కడ ఉన్నదో కూడా తెలుసు.
అవునా? అయితే చెప్పు, మా తండ్రి ఎక్కడ ఉన్నాడు? నేను ఆయనను చూడాలనుకుంటున్నాను.
ఖచ్చితంగా చెప్తాను, కానీ దానికంటే ముందు నువ్వు నన్ను ఈ శాపం నుండి విముక్తి చెయ్యాలి.
అరే, ఇదేదో రాక్షసిలుంది. నన్ను తన అధీనంలోకి తీసుకోవాలని చూస్తుంది. తొందరగా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి.
అలా అనుకుంటూ రాము అక్కడ నుండి గ్రామం వైపు పరుగులు పెట్టాడు. కొద్ది సమయాల్లోనే అతను ఇంటికి చేరుకుంటాడు.
అరే, అడవి చాలా ప్రమాదకరంగా ఉంది. అక్కడ పక్షులు కూడా మాట్లాడుతున్నాయి. నాకు తెలిసి అది ఖచ్చితంగా రాక్షసి అయ్యుంటది. ఇంకా నేను ఎప్పుడూ అడవికి వెళ్ళను.
రాము అలా అనుకుంటుండగా సర్పంచ్ గారి భార్య లక్ష్మి రాముకి భోజనం తీసుకొని వచ్చింది. రాము కంగారు పడటం చూసి ఇలా అంది.
అరే రాము, ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావ్? చెమట కూడా పట్టింది, అంత బాగానే ఉంది కదా?
ఏమీ లేదు పెద్దమ్మ, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే.
అరే రాము, ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏమీ పని చెయ్యకు. ఇదిగో ఈ భోజనం చేసి విశ్రాంతి తీసుకో.
రాము తలనొప్పి అని అబద్ధం చెప్పి నిజాన్ని దాచాడు. లక్ష్మి కూడా ఏమీ అడగకుండా భోజనం అతని దగ్గర పెట్టి గది నుండి బయటికి వెళ్ళింది. రాము భోజనం చేసి పడుకుంటాడు.
మరుసటి రోజు ఉదయం రాము నిద్రలేచక అతని భయం మొత్తం పోతాది. అతను ఇలా అనుకుంటాడు.
అరే, నిన్న నేను ఆ గ్రద్ద మాట్లాడ్డం చూసి కొంచెం ఎక్కువ భయపడినట్టున్నా. కానీ ఆలోచిస్తుంటే దానిలో ఉన్న నిజమే కనపడుతుంది. అక్కడ ఆ గ్రద్ద మా తండ్రి గురించి ఖచ్చితంగా ఎంతో కొంత తెలిసే ఉంటది. ఇంకా గ్రామంలో మా తండ్రి గురించి ఎవరు మాట్లాడుకోరు. ఇది కూడా నిజమే. మా తండ్రి గురించి అయ్యగారిని ఎప్పుడు అడిగినా ఆయన మాట మారుస్తున్నారు. మా అమ్మ నాకు జన్మ ఇచ్చిన వెంటనే మరణించింది అని మాత్రమే చెప్పేవారు. నేను ఆ అడవికి వెళ్ళి తీరాలి. ఆ గ్రద్ద ఎక్కడుందో వెతికి మా తండ్రి గురించి తెలుసుకోవాలి.
అలా అనుకోని రాజు అడవికి బయల్దేరాడు. కొద్దిసేపటికి నిన్న గ్రద్దని చూసిన ఆ ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ ముందు నుండే గ్రద్ద ఉంది. రాముని చూసి ఎగురుకుంటూ రాము దగ్గరికి వచ్చింది.
నాకు ముందు నుండే తెలుసు నువ్వు ఖచ్చితంగా తిరిగి వస్తావు అని. నువ్వు కూడా మీ తండ్రిలాగే ధైర్యవంతుడివి.
నేను కేవలం మా తండ్రిని కలవడం కోసం మాత్రమే వచ్చాను. నువ్వు చెప్పావు కదా మా తండ్రి గురించి తెలుసు అని. అయితే చెప్పు, మా తండ్రి ఎక్కడ ఉన్నారు? నేను వారిని కలవాలి.
నేను నిన్ననే చెప్పను. దానికోసం ముందు నన్ను ఈ శాపం నుండి విముక్తి చేయాల్సి ఉంటుంది. కానీ నువ్వు విచారం చెయ్యకు, నేను నీకు సహాయం చేస్తా. నువ్వు నన్ను నీ స్నేహితుడిని అనుకో. నాకు తెలుసు నువ్వు చిన్నప్పటి నుండి బీదవాడిగా ఎన్ని కష్టాలు పడ్డావో. ఈ విషయంలో నువ్వు ఎన్నోసార్లు సిగ్గుపడ్డావు.
అవును, నువ్వు నిజమే చెప్తున్నావు. నేను నిజంగానే పేదవాడిని. చిన్నప్పటి నుండి సర్పంచ్ గారే నన్ను పెంచారు. కానీ ప్రతిసారి నేను వారి మీద ఆధారపడటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నేను సంపాదించి నా కాళ్ల మీద నేను నిలబడాలనుకుంటున్నాను. వారిని సంతోషంగా చూసుకోవాలి.
ఒకవేళ నీకు సమ్మతమే అయితే ధనం సంపాదించడానికి దారి చూపిస్తాను.
అవునా? అది ఎలా? నువ్వు నాకు ఎలా సహాయం చేయగలవు?
ఈ అడవిలోని అన్ని రహస్యాలు నాకు తెలుసు. పద, నా వెంటరా.
అలా చెప్పి గ్రద్ద ఎగిరిపోతుంది. రాము దాని వెనకాలే వెళ్ళసాగాడు. వెళ్తూ వెళ్తూ రాముని ఒక గుహలోపలికి తీసుకెళ్ళింది. ఆ గుహ గురించి ఎవరికి తెలియదు. ఎందుకంటే ఇంతకు ముందు ఆ అడవిని ప్రమాదకరమైనదిగా భావించేవారు. అందుకే ఎవరూ ఈ అడవికి రావడానికి ధైర్యం చేసేవారు కాదు. రాము గుహలోకి వెళ్ళిన వెంటనే అతని దృష్టి ఒక పెట్టె మీద పడింది.
అరే, ఈ పెట్టెలో ఏముంది? నేను ఇప్పుడే తెరిచి చూస్తాను.
అప్పుడు రాము ఆ పెట్టేని తెరిచి చూస్తే అందులో చాలా బంగారు నాణేలు ఉన్నాయి. అవి చూసి రాజు ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు.
ఓరిని, ఈ పెట్టెలో అన్ని బంగారు నాణేలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరివి?
ముందు నువ్వు వీటితో ధనవంతుడివి అవ్వు. తర్వాతను చెప్తా నేను ఈ శాపం నుండి ఎలా విముక్తి అవ్వగలను. ఎప్పుడైతే నువ్వు నన్ను ఈ శాపం నుండి నన్ను విముక్తి చేస్తావో అప్పుడు నేను మీ తండ్రిని చూపిస్తాను. మీ తండ్రి ఎక్కడ ఉన్నాడో తెలుసు.
ఆ రోజు కోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నా.
కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా గురించి ఎవరికీ చెప్పకూడదు. ఒకవేళ ఎవరికైనా చెప్తే మీ తండ్రిని కలవడానికి ఉన్న అవకాశం కోల్పోతావు.
రాము ఆ పెట్టె తీసుకుని తన ఇంటికి బయల్దేరాడు. ఇంటికి చేరుకోని ఆ పెట్టెని ఒక మూలన పెట్టాడు. అంతలో సర్పంచ్ మరియు అతని భార్య రాము కోసం భోజనం తీసుకుని వచ్చారు. అప్పుడు వారు మూలన పెట్టిన పెట్టెను చూసి సర్పంచ్ గారు రాముని ఇలా అడిగాడు.
రాము, ఈ పెట్టె ఎక్కడి నుండి తెచ్చావు? ఇందులో ఏం ఉంది?
సర్పంచ్ గారలా అడిగేసరికి రాముకి భయం వేసింది. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అంతలో సర్పంచ్ గారి భార్య ఆ పెట్టె తెరిచింది. అందులో ఖరీదైన బంగారు నాణేలు చూసి ఇలా అంది.
రాము, నీ దగ్గర ఇంత విలువైన బంగారు నాణేలు ఎక్కడి నుండి వచ్చాయి?
రాము వారికి నిజం చెప్పేవాడే. కాని ఆ గ్రద్ద చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు. అందుకే అతను నిజం చెప్పలేదు.
పెద్దమ్మ, నేను అడవిలో కట్టెలు కొట్టడానికి వెళ్ళాను. కట్టెలు కొడుతూ కొడుతూ చాలా లోపలికి వెళ్ళాను. అక్కడ ఒక గుహ కనిపించింది. అప్పుడు నేను ఆ గుహలోకి వెళ్ళాను. అక్కడ నాకు ఈ పెట్టె కనిపించింది. నేను అక్కడి నుండి ఈ పెట్టెను తీసుకొని ఇంటికి వచ్చాను.
రాము, నువ్వు చేసింది సరికాదు. ఇవి మహారాజుగారివి అయ్యిండొచ్చు. ఆయనక్కడ భద్రపరిచి ఉంటాడు. ఒకవేళ మహారాజుగారికి తెలిస్తే మనకి కఠిన శిక్ష వేస్తారు.
సర్పంచ్ గారికి భయం మొదలైంది. ఒకవేళ ఈ విషయం మహారాజుగారికి తెలిస్తే కఠిన శిక్ష విధిస్తాడు.
మహారాజుగారికి తన బంగారం దొంగలించారు అనే విషయము తెలిసేలోపే మనము ఇవి తీసుకెళ్లి మహారాజుగారికి అప్పగించాలి.
సర్పంచ్ గారి మాటలు విని రాము మనసులో ఇలా అనుకున్నాడు.
నేను సర్పంచ్ గారికి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? ఇవి మహారాజు గారివి కాదు, నాకు ఆ గ్రద్ద ఇచ్చినవి అని. ఒకవేళ నేను ఆ గ్రద్ద గురించి చెప్తే నేను మా తండ్రిని కలవడం కష్టమవుతుంది. నాకైతే ఈ విలువైన సంపద కన్నా నా తండ్రిని కలవడం ముఖ్యం.
రాముకి ఆ సంపద కన్నా అతని తండ్రిని కలవడం ముఖ్యమని సర్పంచ్ గారు చెప్పిన మాటలు విని మహారాజుగారికి ఆ బంగారం మొత్తం అప్పగించడానికి ఒప్పుకుంటాడు.
సరే అయ్యగారు, మీరు ఎలా చెప్తే అలా చెయ్యడానికి నేను సిద్ధం.
అలా చెప్పి రాము పెట్టె ఎత్తుకుని బయటికి వచ్చాడు. సర్పంచ్ గారు మరియు రాజు ఇద్దరూ కలిసి రాజుగారి దగ్గరికి బయలుదేరారు. కొద్దిసేపట్లోనే మహారాజు సభకి చేరుకున్నారు. మహారాజుగారి ముందు ఆ పెట్టెని ఉంచారు.
మహారాజుగారు నమస్కారం. ఈ అబ్బాయి మా పక్కింటి అబ్బాయి. ఇతడు అడవిలో కట్టెలు కొట్టడానికి వెళ్ళాడు. అక్కడ ఒక గుహలో ఈ విలువైన పెట్టె దొరికింది. ఇది మీదే అయ్యుండొచ్చు అని అనిపించింది. అందుకే మీ దగ్గరికి తీసుకువచ్చాము.
మహారాజుగారికి తెలుసు ఈ విలువైన పెట్టె అతనిది కాదు అని. కాని అంత విలువైన సంపద చూసి మహారాజుగారికి ఆశ పుట్టింది.
ఈ విలువైన సంపద అసలు నాది కాదు. అయినా అదృష్టం కొద్దీ మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ అవకాశం ఎందుకు వదులుకోవాలి? అవి నేను తీసుకొని వీరికి ఏదైనా బహుమతి ఇద్దాం. దాంతో వారు కూడా ఆనందపడతారు. ఇదే మంచి ఆలోచన.
అలా ఆలోచించి మహారాజు ఇలా అన్నారు.
అవును, ఈ సంపద నాదే. నేనే ఆ గుహలో భద్రపరిచాను. మీరు ఇక్కడికి తీసుకొని వచ్చి మీ నిజాయితీని నిరూపించుకున్నారు. మీ నిజాయితీకి మెచ్చి మీకు బహుమతి ఇవ్వాలనుకుంటున్నా.
అలా వారితో చెప్పి సైనికుడితో ఇలా అంటాడు.
ఇవి తీసుకెళ్లి మన ఖజానా శాఖలో పెట్టండి. అక్కడి నుండి కొంత ధనం తీసుకొని రండి. వీరికి బహుమతిగా ఇవ్వాలి. వీరు కూడా ఆనందిస్తారు.
మహారాజుగారి ఆజ్ఞ ప్రకారం సైనికుడు ఆ పెట్టె తీసుకొని కొంచెం ధనమిచ్చాడు. సర్పంచ్ గారు చాలా సంతోషించాడు. కాని రాము మాత్రం సంతోషంగా లేడు. రాముకి తెలుసు ఆ ధనం మహారాజుది కాదు అని. అయినా నిజం చెప్పలేడు. ఎందుకంటే గ్రద్ద చెప్పిన మాటలు ఇంకా గుర్తు ఉన్నాయి. రాము ఒక భయముంది, ఒకవేళ నిజం చెప్తే తన తండ్రిని కలిసే అవకాశం కోల్పోతాడు అని. అందుకే రాము నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఇద్దరూ కలిసి ఆ ధనంతో అక్కడి నుండి ఇంటికి బయల్దేరారు. ఇంటికి చేరుకున్నాక రాము సర్పంచ్ గారితో ఇలా అన్నాడు.
అయ్యగారు, ఈ ధనం మీరే ఉంచండి. చిన్నప్పటి నుండి నా బాగోగులు చూసుకున్నారు. ఇది మీరు తీసుకుంటేనే నాకు సంతోషం.
ఆ ధనమిచ్చి రాము అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
మరుసటి రోజు ఉదయం మళ్ళీ ఆ అడవికి బయల్దేరాడు. కొద్దిసేపటికి గ్రద్ద ఉండే ప్రదేశానికి చేరుకున్నాడు. కాని అక్కడ గ్రద్ద లేదు. అక్కడే ఒక సన్యాసి ఉన్నాడు. రాముని చూసి ఇలా అడిగాడు.
ఎవరు బాబు నువ్వు? ఈ అడవిలో ఏం చేస్తున్నావు?
నేను మోహన్ కొడుకుని. ఈ అడవికి వస్తూ పోతుంటా.
ఆ మాట విని సాధువు ఆశ్చర్యపోయాడు. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాధువు వెళ్ళగానే గ్రద్ద ఎగురుకుంటూ అక్కడికి వచ్చింది.
ఆ సాధువు వచ్చి నిన్ను ఏమీ అడిగాడు?
ఏమీ లేదు, ఎవరు నువ్వు, ఇక్కడ ఏమీ చేస్తున్నావు అని అడిగాడు. నేను మోహన్ కొడుకుని, ఇక్కడికి వస్తూ పోతుంటా అన్నాను.
అతను సాధువు కాదు. సాధువు ముసుగులో ఉన్న ఒక మోసగాడు.
నాకు ఆ సాధువు గురించి అవసరం లేదు. నాకు మా తండ్రి గురించి కావాలి. నువ్వు చెప్పు, నిన్ను ఈ శాపం నుండి ఎలా విముక్తి చేయగలను?
సరే, నాతో పాటు రా.
అక్కడి నుండి ఒక గుహలోకి తీసుకుని వెళ్ళింది. అక్కడ ఒక గాజు బాటిలుంది.
రేపు పూర్ణిమ. రేపు అర్ధరాత్రి ఇక్కడికి వచ్చి ఈ సీసాని పగలగొట్టాలి. ఆ సీసా పగిలిపోయిన వెంటనే నేను శాపం నుండి విముక్తి అవుతాను. తరువాత మీ తండ్రి ఎక్కడ ఉన్నాడనే రహస్యం చెప్తాను.
ఇదంతా చెప్పి గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాము కూడా ఇంటికి బయల్దేరాడు. ఇంకో పక్క సాధువు దాక్కొని వారి మాటలు విన్నాడు. అక్కడి నుండి రాము వెనకాలే వెళ్ళసాగాడు. రాము ఇంటికి చేరుకునే సమయంలో సాధువు వెనక రావడం గమనించాడు. అక్కడే ఆగిపోయాడు. సాధువు దగ్గరికి వచ్చి రాముతో ఇలా అన్నాడు.
నువ్వు ఆ గ్రద్దతో మాట్లాడటం నేను చూశాను. నీకు ఆ గ్రద్ద గురించి తెలియదు. అది ఒక సాధారణ గ్రద్ద కాదు.
నాకొంత తెలుసు, కానీ ఆ గ్రద్దకి నా తండ్రి గురించి తెలుసు. ఎట్టి పరిస్థితిలోనూ నేను నా తండ్రిని కలవాలి.
నీ తండ్రి ఇప్పుడు ఈ లోకంలో లేడు. నిన్ను చిక్కుల్లో పెట్టి అది విముక్తి చెందాలనుకుంటుంది.
అరే, ఏం మాట్లాడుతున్నావు? నేను సాధువులని గౌరవిస్తాను, కానీ నీలాంటి మోసపు సాధువులను కాదు, గుర్తుపెట్టుకో. ఇంకొక్క మాట మాట్లాడిన నేను ఊరుకోను. మీరు ఇక్కడి నుండి వెళ్ళడం మంచిది.
సాధువు ఏదో చెప్పేలోపు రాము అక్కడి నుండి ఇంట్లోకి వెళ్ళసాగాడు. మరోవైపు సర్పంచ్ గారు మరియు అతని భార్య బయటికి వచ్చారు. సాధువుని చూసి సాధువు దగ్గరికి వచ్చారు. సర్పంచ్ ఇలా అన్నాడు.
నమస్తే స్వామి, మీరు ఇక్కడ ఏమి చేస్తున్నారు?
రాము ఆ గ్రద్దని విముక్తి చేయాలని చూస్తున్నాడు. నేను ఎంత చెప్పినా వినట్లేదు.
ఒకవేళ అదే జరిగితే ఈ గ్రామం నాశనమవుతుంది. ఎవరు బ్రతుకి ఉండరు.
నేను వెళ్ళి రాముకి అర్థమయ్యేలా చెప్తాను. రాము, నువ్వు ఆ మాట్లాడే గ్రద్దతో మాట్లాడతావంట నిజమేనే? నీకు వింతగా అనిపించలేదా, ఒక గ్రద్ద మనిషిలా ఎలా మాట్లాడగలుగుతుంది అని?
ఓ, మీకు తెలిసిపోయిందా? అయ్యగారు మొదట్లో నాకు కూడా వింతగా అనిపించింది, కానీ ఇప్పుడు కాదు. నాకు బాగా తెలుసు ఈ విషయం. మీకు ఆ సాధువు చెప్పింటాడు. మా తండ్రి ఎంటు ఏళ్ల నుండి తిరిగి రాలేదు. నా తండ్రి గురించి ఆ గ్రద్దకి తెలుసు. నేను తండ్రిని కలవాలనుకుంటున్నా.
నీ తండ్రి గురించి నీకు తెలియదు.
అవును, నా తండ్రి గురించి తెలియదు. మీరు ఎప్పుడు చెప్పలేదు. ఇంకా ఈ గ్రామం వాళ్ళు కూడా. మరి నాకెలా తెలుస్తుంది? నాకు ఆ గ్రద్ద మీద నమ్మకం ఉంది. రేపు పూర్ణిమ రాత్రి ఆ గ్రద్దని శాపం నుండి విముక్తి చేస్తా. వెంటనే అది మా తండ్రి గురించి చెప్తుంది.
ఇలా చెప్పి రాము కోపంతో బయటకు వెళ్ళాడు.
రాము, నా మాట విను రాము.
సర్పంచ్ రాముని పిలిచిన పలకకుండా వెళ్ళిపోయాడు. సర్పంచ్ కూడా బయటికి వచ్చాడు. సాధువు బయటే నిలబడి ఉన్నాడు. సర్పంచ్ సాధువుతో ఇలా అన్నాడు.
రాము ఎక్కడికో వెళ్ళిపోయాడు. రేపటి వరకు వేచి ఉండాల్సిందే. రేపు ఎలాగైనా మనమక్కడికి వెళ్ళి ఆ సీసా పగలగొట్టకుండా ఆపాలి.
మరుసటి రోజు రాత్రి సాధువు సర్పంచ్ని తీసుకొని ఆ గుహ దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరూ ఒక చెట్టు వెనక దాక్కున్నారు. అదే సమయంలో రాము అక్కడికి వస్తాడు. రాముని చూసి గ్రద్ద ఎగురుకుంటూ వచ్చి ఇలా అంది.
ఇక్కడికి సాధువు, సర్పంచ్ వచ్చారు. చెట్టు వెనక దాక్కొని ఉన్నారు. వారు నిన్ను ఈ సీసా పగలకొట్టకుండా ఆపుతారు. నువ్వు వారి మాటలు వినద్దు. ఒకవేళ నువ్వు వారి మాట వింటే ఇంకెప్పుడు నీ తండ్రిని కలవలేవు.
లేదు, నేను వారి మాట వినను.
అయితే వెంటనే వెళ్ళు. వెళ్ళి ఆ సీసా తీసుకొచ్చి పగలకొట్టు.
రాము త్వర త్వరగా గుహలోకి వెళ్ళి ఆ సీసా తీసుకుని బయటకు వస్తాడు. రాము బయటకు రావడం చూసి సాధువు, సర్పంచ్ రాము దగ్గరికి వస్తారు.
రాము, ఆగు. ఈ సీసాని పగలకొట్టకు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు.
లేదు, ఎలాగైనా నేను నా తండ్రిని కలవాలి.
రాము, నేను చెప్పేది విను. ఇది మామూలు గ్రద్ద కాదు. ఇది ఒక రాక్షసి. పది సంవత్సరాల క్రితం ఈ అడవిలోకి ఎవరైనా వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళేవారు కాదు. నేను మరియు నే తండ్రి దీన్ని ఎలాగైనా ఆపాలి అనుకున్నాం. ఈ సాధువుతో ఉపాయం అడిగాము.
ఇతను దీనిని అరికట్టడానికి మీ ఇద్దరిలో ఒకరు ఈ అడవిలోని బావిలో తమ ప్రాణాలు అర్పించాలి అన్నారు. అలా మీ తండ్రి తన ప్రాణాలు అర్పించాడు. అప్పుడు ఈ సాధువు ఆ రాక్షసీ శక్తులన్నీ ఈ సీసాలో బంధింది. దానిని గ్రద్ద రూపంలోకి మార్చాడు. ఈ విషయం గ్రామంలో ఎవరికీ తెలీదు. కేవలం నాకు, ఈ సాధువుకి మాత్రమే తెలుసు. అందుకే నీకు కూడా ఎప్పుడూ చెప్పలేదు.
లేదు, వీరు అబద్ధం చెప్తున్నారు. అలా అయితే నీకు సహాయం ఎందుకు చేస్తా? విలువైన ధనము ఇచ్చా. ఇప్పుడు నీ తండ్రి గురించి కూడా చెప్తాను.
రాము ఆలోచనలో పడిపోయాడు. ఆ సీసాను కింద వేసి పగలగొట్టాడు. వెంటనే ఆ గ్రద్ద ఒక దయ్యం రూపంలోకి మారింది.
రాము, నువ్వు నా పని చాలా సులభం చేశావు. ఇప్పుడు నేను విముక్తి పొందాను. ఈ రోజు మీలో ఎవరినీ విడిచిపెట్టను.
అయ్యో రాము, ఎంత పని చేశావు! ఇప్పుడు ఆ రాక్షసి మనల్ని ప్రాణాలతో వదిలిపెట్టదు.
క్షమించండి సర్పంచ్ గారు, నేను తన మాయలో పడిపోయాను. ఇప్పుడు దీనికి మార్గం ఏమైనా ఉందా?
ఇప్పుడు మనం ఆ బావి దగ్గరికి వెళ్ళాలి.
పరిగెత్తుకుంటూ ముగ్గురు ఆ బావి దగ్గరికి చేరుకున్నారు. వారి వెనకాలే ఆ రాక్షసి కూడా వచ్చింది. సాధువు దాన్ని బంధించి ఇలా అన్నాడు.
మీ ఇద్దరిలో ఒకరు ఈ బావిలో తమ ప్రాణాలు అర్పించాలి. అప్పుడే దీన్ని ఆపగలను.
దీనికి కారణం నేనే కాబట్టి దీన్ని ఆపడం కూడా నాదే బాధ్యత. నేను నా ప్రాణాలు అర్పించడానికి సిద్ధం.
అని చెప్పి రాము ఆ బావిలో దూకి తన ప్రాణాలు అర్పించాడు. సాధువు ఆ రాక్షసని మళ్లీ గ్రద్ద రూపంలోకి మార్చాడు. కాని ఈసారి దానికి మనిషిలా మాట్లాడే శక్తిని కోల్పోయింది. రాము ఇక ప్రాణాలతో లేడని సర్పంచ్ చాలా బాధపడ్డాడు. కాని ఏమీ చెయ్యలేక అక్కడి నుండి ఇంటికి వచ్చి మళ్లీ మామూలు జీవితం గడపసాగాడు.